దాళ్వా సీజన్లో వరి సాగులో జాప్యం లేకుండా రైతులు నారుమడులకు సన్నద్ధమయ్యారు. సార్వా మాసుళ్లకు తుఫాన్, వర్షాలతో ఆలస్యం కావడంతో దీనిని అధిగమించేందుకు మాసుళ్లు అయిన వెంటనే నారుముడి వేస్తున్నారు. దాళ్వా పంటలో మంచి దిగుబడి సాధించాలనే లక్ష్యంతో దాల్వాపై పశ్చిమ గోదావరి జిల్లా రైతులు దృష్టి పెట్టారు. దాళ్వా సాగుపై Y K T V special focus, watch it.
పశ్చిమ గోదావరి జిల్లా రైతాంగం దాళ్వా సాగుపై ఎన్నో ఆశలు పెట్టుకుంది. ఖరీఫ్ సాగులో నష్టాల నుంచి బయటపడాలంటే దాల్వాలో వచ్చే దిగుబడే ప్రధానమంటున్నారు రైతులు. అందుకే దాల్వాపైనే రైతులు గంపడాశలు పెట్టుకున్నారు. దాల్వాలో ఎకరాకు యాభై బస్తాలు దిగుబడి వస్తేనే రైతులు గట్టెక్కగలరు. దీంతో దాళ్వా సాగు త్వరితగతిన పూర్తి చేసేందుకు రైతులు వేగంగా ముందుకు సాగుతున్నారు. సంక్రాంతికి ముందే నాట్లు నాటితే దిగుబడి బాగా ఉంటుందని రైతులు చెప్తున్నారు. మొందా తుఫాన్తో సార్వా సీజన్లో పంట వసూళ్లు ఆలస్యమయ్యాయి. ఆ ప్రభావం దాళ్వా నారుమడులపై పడింది. అయినప్పటికీ రైతులు సంక్రాంతిలోపే దాళ్వా నాట్లు వేసేలా ప్రణాళిక చేసుకుంటున్నారు. సంక్రాంతి పండుగలోపు డెబ్బై శాతం పైగా నాట్లు వేసుకోవాలనే లక్ష్యంతో పశ్చిమ గోదావరి జిల్లా జగన్నాథపురం గ్రామం రైతులు ముందుకు సాగుతున్నారు. దాళ్వా సీజన్లో సూపర్ ఫైన్ వరి రకాలను రైతులు ఎంచుకుంటున్నారు. ఎంటీయు పద్నాలుగు ఇరవై ఆరు, పన్నెండు ఎనభై రెండు సూపర్ ఫైన్ రకాల సాగు పెరగనుంది. గతంలో ఎక్కువగా పదకొండు ఇరవై ఒకటి, పదకొండు యాభై ఆరు, పదకొండు యాభై మూడు రకాలు సాగు చేసేవారు. పదకొండు యాభై ఆరు, పదకొండు యాభై మూడు కొనుగోలు పెద్దగా లేదు. వాటికి బదులు పద్నాలుగు ఇరవై ఆరు, పన్నెండు ఎనభై రెండు రకాలు కొనుగోలు బాగుంటుందని వ్యవసాయ అధికారులు అంచనా వేస్తున్నారు. జగన్నాథపురం రైతులు పదకొండు ఇరవై ఒకటి రకం సాగు చేస్తున్నారు. డ్రమ్ సీడర్ వంటి ఆధునిక పద్ధతులు, పచ్చిరొట్ట ఎరువుల వాడటం వల్ల ఖర్చు తగ్గడంతో పాటు అధిక దిగుబడి వస్తుందని నిపుణులు సూచిస్తున్నారు. రైతులు సైతం ఉత్సాహంగా దాళ్వా సాగు పనుల్లో నిమగ్నమయ్యారు.
ఇప్పుడు మండలం జగన్నాథపురం గ్రామం. నా పేరు చిట్టూరు బాపన్న. మాకు ఇరవై ఐదు ఎకరాల వ్యవసాయం ఉంది. ఈ పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చి మాకు ఊడుపులు ఊడుస్తారు. ఇప్పుడు పశ్చిమ బెంగాల్ ఏదో ఆధార్ కార్డు వెరిఫికేషన్ అనే వాతావరణంలో ఒక మా ఊరి నుంచి ఒక పది బంటాలు బయటికి వెళ్ళిపోయి వ్యవసాయం అయితే ప్రస్తుతానికి స్లమ్లో జరుగుతుంది, లేట్ అవుతుంది. మాకు ఇలాగా ఎకరం ఒక్కంటికి ఊడ్చేటప్పటికి ఎకరానికి దమ్ముల నిమిత్తం అయితే, ఊడుపు నిమిత్తం అయితే ఎకరానికి టాటర్తో సహా పదివేలు అవుతుంది.
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఊడుపులు అనేది స్లమ్లో జరుగుతుంది. బంటాలు అయితే పది బంటాలు అయితే బయటికి వెళ్ళిపోయినాయి. ఊరియా కానీ అది కానీ ప్రస్తుతానికి ఏమీ ఇబ్బంది లేదు. తాత్కాలికంగా కొంత ఇబ్బందిగా ఉన్నా ఆ డిపార్ట్మెంట్ అంతా ఎలాక్ట్గా ఉండి దాన్ని రెక్టిఫై చేస్తుంది. అంటే రైతాంగం కూడా కొంచెం అవగాహనతో ఉండబట్టి ఏంటి మాకు ఇదని కంప్లైంట్ చెప్పేటప్పటికి వాళ్ళు కూడా రియాక్ట్ అయ్యి ఆ ఎరువు గట్టా మాకు సప్లై చేయడం జరుగుతుంది. ఎరువులో కూడా ఏ ఇబ్బంది ఏమీ లేదు, అంతా బాగానే జరుగుతుంది. వ్యవసాయానికి అయితే ప్రస్తుతానికి ఉన్న కష్టం అంటే ఏంటంటే బంటాలు బయటకు వెళ్ళిపోవడం వల్ల వ్యవసాయం కొంచెం టైట్గా వెళ్తుంది ఉడుపు. మామూలుగా ఈ వరిసాగు అనేది ఇరవై రెండు ఇరవై మూడు రోజుల్లో ఆకు పీకుతాం. ఇప్పుడు ఇంచుమించు నెలట్టి పరిస్థితి వచ్చింది. కొంచెం బంటలు టైట్ అవడం వల్ల అదొకటే ప్రాబ్లం ఉంది.
ప్రస్తుతం పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చిన కూలీలు వరి నాట్లు వేస్తున్నారు. యూరియాకు, ఎరువులకు ఎలాంటి ఇబ్బందులు లేవని రైతులు చెబుతున్నారు. మరి దాళ్వా సాగులో దిగుబడులు ఆశాజనకంగా వస్తాయో లేదో చూడాలి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.